Hello all, welcome to our channel, it's me Anu. Sunday రోజు సంతలో ఆకుకూరలు తీసుకున్నాను కదండి, అందులో తోటకూర అయితే ఫ్రై చేస్తున్నాను. ఆకుకూరలు కర్రీలా చేసిస్తే డైరెక్ట్గా అయితే పిల్లలు తింటలేదు. ఇలా సింపుల్గా ఫ్రైలా చేసామంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకనేసి ఇలా ట్రై చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో తాలింపు అయితే వేసుకున్నానండి. తాలింపు బాగా ఫ్రై అయ్యాక వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. అందరు thotakurafryలో వెల్లుల్లి లాస్ట్లో వేస్తారు, నాకు ఎందుకు అది అంత టేస్ట్ అనిపించలేదు. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ నచ్చింది నాకైతే. ఇక అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు thotakurafry ఎలా చేస్తారు? మీకు ఫ్రై చేస్తే ఇష్టమా, కర్రీ ఎక్కువ ఇష్టమా? నేను ఎక్కువైతే మా ఇంట్లో కర్రీ చేస్తారు, కానీ ఇలా ఫ్రై ఒకసారి చేసినప్పటి నుండి మేమైతే ఎక్కువగా ఫ్రై చేసుకుంటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇలాగా. ఇందులో అయితే లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆకుకూరలు తిన్న పిల్లలకి ఇలాగని చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారండి. ఈ రోజుల్లో వెజిటేబుల్స్ కన్నా ఎక్కువ పిల్లలకి ఆకుకూరలే హెల్త్కి మంచిది కదా. నేనైతే తోటకూరని ముందే ఇలాగా కట్ చేసి వాష్ చేసి వాటర్ అంతా పోయేలాగా అయితే జల్లెడలో వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక డైరెక్ట్గా ఇక ఆ తోటకూర ప్యాన్లో వేసేసుకోవడమే. వాటర్ అంతా పోతేనే బాగుంటుందండి, అందుకనేసి జల్లెడలో పెట్టుకున్నాను కట్ చేసి. ఆకుకూర అంతా వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేయాలి, ఎందుకంటే ఆకుకూరలో నుండి వాటర్ వస్తాయి కాబట్టి మనం వాటర్ ఏమీ యాడ్ చేసే పని ఉండదు కదా. అలానే డైరెక్ట్గా అలా వదిలేసినా కానీ ఆకులో ఉన్న వాటర్ అంతా బయటకు అంత రాదండి. ఆకుకూర అంతా తాలింపులో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఎంత ఆకుకూర వేసినా చివరికి అది కొంచెం అవుతుంది కదండి, అందుకనేసి సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఎందుకంటే ఆకు ఎక్కువగా ఉంది కదా అని సాల్ట్ ముందే వేసేసామంటే అది కర్రీ కొంచెం అయ్యే లోపలికి సాల్ట్ అయితే ఎక్కువైపోతుంది. అందుకనైతే నేను ఆకుకూర కొంచెం మగ్గాక సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆకుకూర వేసిన వెంటనే మనకైతే ఎక్కువ ఉందని అనిపిస్తుంది. వాళ్ళకి మూత బార్లించేసి ఉంచుకోవాలి. ఒకేసారి రైస్ కూడా పెట్టేస్తున్నాను. అలా మూత బార్లించాక చూడండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది ఆకుకూరలోది. ఇలాగే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, లేదంటే ఆకుకూర కొంచెం పసరు వాసన అలాగ పచ్చిగా స్మెల్ వస్తుంది కదండి. అందుకనేసి మూత బార్లించి సిమ్లో కానీ మగ్గించుకున్నామంటే అది కొంచెం కొంచెం వాటర్ రిలీజ్ చేసుకుంటూ మెత్తగా అయితే మగ్గిపోతుంది. డైరెక్ట్గా అలా వదిలేసామంటే ఆకుకూరతో పాటు దాని కాడలు ఉంటాయి కదండి, అవి సరిగా ఉడికినట్టు అనిపించవు. మొత్తం అంతా దగ్గరకు అలా చేసేసుకొని మూత బార్లించుకున్నామంటే అదే వాటర్ రిలీజ్ చేస్తూ స్లోగా అయితే కుక్ అయిపోతుంది. వాటర్ అంతా పోయి ఇలా దగ్గరకు అయ్యాక ఇక కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉంది, అందుకనేసి కారం అయితే లైట్గా వేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం చూసేసుకోవాలి, లేదంటే కారం అనిపిస్తుంది బాగా, పిల్లలు తినలేరు. కారం వేసాక ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే లాస్ట్లో టేస్ట్ కోసం నార్మల్ కారం కాకుండా వెల్లుల్లిపాయ కారం అయితే వేసుకున్నాను. నార్మల్ కారం కన్నా ఈ తోటకూరలో వెల్లుల్లిపాయ కారం చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇంట్లో వేసి పెట్టి ఉంచుకుంటాను కాబట్టి ఇక వెంటనే రైస్లో వేసుకోవడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.